చెన్నైలోని అన్నానగర్ ఏరియాలోని ఒక అపార్ట్మెంట్లో నవీన్ కన్నన్ అనే వ్యక్తి భార్య నివేదిత, కొడుకు లవీన్ కన్నన్తో కలిసి నివసిస్తున్నాడు. నవీన్ వయసు ముప్పై ఏడు, భార్య నివేదిత వయసు ముప్పై ఐదు సంవత్సరాలు, కొడుకు వయసు ఏడు సంవత్సరాలు. ఇతను రెండవ తరగతి చదువుతున్నాడు. వీళ్ళతో పాటు నవీన్ వాళ్ళ పేరెంట్స్ కూడా అదే అపార్ట్మెంట్లో ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో కొడుకు కోడలు బెడ్రూమ్ నుండి కేకలు వినపడడంతో నవీన్ తల్లిదండ్రులు బెడ్రూమ్కి వెళ్ళి చూస్తే మనవడి పీక కోయబడి రక్తపు మడుగులో పడి ఉన్నాడు. కోడలు పీక కోయబడి ఆమె విలవిల్లాడుతూ ఉంది. కొడుకు నవీన్ కనిపించలేదు. వెంటనే వాళ్ళు అంబులెన్స్కి పోలీసులకి ఫోన్ చేశారు. మనవడు సంఘటనా స్థలంలోనే చనిపోయాడు. కోడలు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. భర్తే మా ఇద్దరి పీకలు కోసి పారిపోయాడని భార్య చెప్పింది. పోలీసులు నవీన్ ఫోటో వివరాలు సేకరించి కేసు నమోదు చేశారు. తర్వాతి రోజు విల్లివాకం రైల్వే స్టేషన్లో పట్టాలపై ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడని తెలిసి పోలీసులు వెళ్ళి చూస్తే ఆ బాడీ నవీన్దిగా గుర్తించారు. స్టాక్ మార్కెట్లో ఆన్లైన్ ట్రేడింగ్ చేసి కోట్లలో పోగొట్టుకుని అప్పుల పాలయ్యాడని, అందుకే ఇలా చేశాడని భార్య చెప్పింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.